ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ఏప్రిల్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అండ్ అలాగే ఈ రోజు రిలీజ్ చేసిన ఆన్లైన్ లక్కీ డిప్ లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో జనవరి 19వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 21వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు ఇదే వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరిగింది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది ttd నుంచి వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి టెక్స్ట్ మెసేజెస్ రావడం జరిగింది. ఎవరైతే లక్కీడిప్ లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. మీరు డిప్ లో సెలెక్ట్ అయినట్టు మీకు ఎలాంటి మెసేజెస్ రాలేదు అనుకోండి, అలాంటి భక్తులందరూ కూడా ttd వెబ్సైట్ లో ఒకసారి లాగిన్ అయి చెక్ చేసుకోండి. ఎందుకని అంటే ఏదైనా సర్వర్ ఇష్యూస్ వల్ల మీరు సెలెక్ట్ అయినప్పటికీ మీకు మెసేజెస్ రాకపోవడం, లేదా మీకు మెసేజ్ వచ్చినప్పటికీ ఏదైనా వర్క్ లో ఉండి ఆ మెసేజ్ చూసుకొని అమౌంట్ పే చేయలేకపోవడం, ఇలాంటి ఇబ్బందులనే ఉంటాయి. కాబట్టి మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి ఒక్కసారి డిప్ లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోండి. సో మీరు డిప్ రిజల్ట్ ని చెక్ చేసుకోవడం కోసం ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే ttd వెబ్సైట్ లో లాగిన్ అయ్యి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో ttd వెబ్సైట్ లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ ఆన్లైన్ లక్కీ డిప్ కి సంబంధించి ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ క్లిక్ here option pi click చేశారు అంటే ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులందరికీ సంబంధించిన ఒక పీడిఎఫ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఈ పీడిఎఫ్ లో మీ పేరు ఉందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ లో ఎక్కువ నేమ్స్ ఉన్నాయి, మా పేరు ఉందా లేదనేది మేము చెక్ చేసుకోలేము అనుకుంటే అలాంటప్పుడు ఇక్కడ మెనూ బార్ లో రైట్ సైడ్ చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చివర్లో సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు కొన్ని సర్వీసెస్ అయితే రావడం జరుగుతుంది. ఈ సర్వీసెస్ లో కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే సేవ్ ఓ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, డిప్ స్టేటస్ దగ్గర మీరు గన సెలెక్ట్ అయితే సెలెక్టెడ్ అని చూపిస్తుంది. ఒకవేళ సెలెక్ట్ కాకపోతే not selected అని చూపిస్తుంది. సో ఈ విధంగా మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోండి. డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకు అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి 2 రోజుల సమయం అనేది ఇస్తారు. అంటే ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఎల్లుండి అనగా జనవరి 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు డిప్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయినటువంటి భక్తులు మీ ఫోటోని అప్లోడ్ చేసి అమౌంట్ పే చేసి టికెట్ ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇక నెక్స్ట్ ఏప్రిల్ మంత్ కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ అండ్ అలాగే సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే సాలకట్ల వసంతోత్సవం, ఈ 5 రకాల సేవల్ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 22వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. మిగిలిన సేవలు అంటే ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, వసంతోత్సవం ఈ 3 రకాల సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. కళ్యాణోత్సవం సేవకి ఒక టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే 1 male person 1 female person కి మాత్రమే ఈ కళ్యాణోత్సవం సేవ టికెట్ అనేది బుక్ అవుతుంది. ఇక ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ 3 రకాల ఆర్జిత సేవలు మీరు ఒక్కొక్కరికి సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా ఇద్దరికి కలిపి ఒకేసారి అయినా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ గా ఒకరికి బుక్ చేసుకోవాలి అంటే 500 రూపాయలు పే చేసి బుక్ చేసుకోవాలి. ఇద్దరికి బుక్ చేసుకోవాలంటే 1000 రూపాయలు పే చేసి బుక్ చేసుకోవాలి. ఈ 3 సేవలు ఏ ఇద్దరికైనా అంటే ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, ఏ ఇద్దరికైనా బుక్ చేసుకోవచ్చు. ఇక వసంతోత్సవం సేవ, ఈ వసంతోత్సవం సేవని సంవత్సరానికి ఒక్కసారి 3 రోజుల పాటు Tirumala శ్రీవారి ఆలయంలో నిర్వహిస్తారు. ఈ సేవని శ్రీవారి ఆలయానికి ఎగ్జాక్ట్ గా వెనకాల వైపు అంటే పడమట మాడ వీధిలో ఉన్న వసంతోత్సవ మండపంలో నిర్వహిస్తారు. 2026వ సంవత్సరంలో మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు ఈ 3 రోజులు ఈ సేవని నిర్వహిస్తారు. అయితే మార్చి 30, 31 రెండు తేదీలకి సంబంధించిన వసంతోత్సవం సేవా టికెట్స్ ని లాస్ట్ మంత్ లోనే రిలీజ్ చేశారు. కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. ఏప్రిల్ 1వ తేదీన నిర్వహించే వసంతోత్సవం సేవా టికెట్స్ ని రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఈ సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 300 రూపాయలు ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ ఒకరికి లేదా ఇద్దరికి బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త కావచ్చు, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, లేదా ఇద్దరు ఫ్రెండ్స్, ఇలా ఏ ఇద్దరికైనా ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ ఈ వసంతోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ముందుగా వసంతోత్సవ మండపంలో ఆ సేవలో పాల్గొని సేవ అయిపోయాక సుపదం ఎంట్రీ నుంచి వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ 5 రకాల ఆర్జిత సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరు, ఉత్సవ మూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. ఎవరైతే ఈ 5 రకాల ఆర్జిత సేవల్ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి స్వామివారి మొదటి గడప దర్శనం ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. అయితే మీ mobile number, mail ID, Aadhaar number తో వన్స్ ఒక్కసారి మీరు ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ వేరే ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అన్నా మీ mobile number, mail ID, Aadhaar number కి కంపల్సరీ 180 రోజులు అంటే 6 నెలల గ్యాప్ అనేది ఉండాలి. ఆల్రెడీ కళ్యాణం సేవను కానీ లేదా పుష్పయాగం, తెప్పోత్సవం ఇలాంటి ఆర్జిత సేవలను ఎవరైనా బుక్ చేసుకుని ఉంటే ఆ తేదీ నుంచి ఏప్రిల్ నెలలో మీరు ఏ తేదీకైతే ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీకి 6 నెలల గ్యాప్ ఉందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. 6 నెలల గ్యాప్ అనేది మీరు ఆన్లైన్ లో ఆ టికెట్ ని బుక్ చేసుకున్న తేదీ నుంచి కాదండి, ఏ తేదీలో అయితే మీరు Tirumala కు వచ్చి ఆ ఆర్జిత సేవలో పాల్గొంటారో ఆ తేదీ నుంచి 6 నెలల గ్యాప్ అనేది ఉండాలి. అయితే ఇక్కడ భక్తులకి ఇంకొక సందేహం కూడా ఉండవచ్చు. ఏప్రిల్ మంత్ కు సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో మేము సెలెక్ట్ అయ్యాము, మళ్ళీ ఇప్పుడు ఈ ఆర్జిత సేవల్ని రేపు మేము బుక్ చేసుకోవచ్చు అనే డౌట్ ఉండొచ్చు. లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కూడా రేపు ఆన్లైన్ లో రిలీజ్ చేసే ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే లక్కీడిప్ ఆర్జిత సేవలు స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునేవి. రేపు రిలీజ్ చేస్తున్న ఈ ఆర్జిత సేవలు అనేవి జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనం చేసుకునేవి. ఆర్జిత సేవా టికెట్స్ వేరు, ఈ ఆర్జిత సేవా టికెట్స్ వేరు. కాబట్టి లక్కీడిప్ లో సెలెక్ట్ అయిన వారు కూడా ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఈ ఆర్జిత సేవలన్నీ కూడా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, అంటే ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలలో నేరుగా Tirumala కు వచ్చి ఆర్జిత సేవలలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా రేపు ttd వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే, అంటే ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి 9:55 కల్లా మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో మీ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోండి. ఒకవేళ సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు కనైతే మీ సిస్టమ్ లో నోట్ ప్యాడ్ లో కావచ్చు లేదా వర్డ్ ప్యాడ్ లో కావచ్చు, అంటే ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ లో కానీ లేదా క్లిప్ డైరీలో కానీ డీటెయిల్స్ అన్ని కూడా, అంటే మీ name, age, ID proof number అంటే Aadhaar card number, mobile number, country, state, city, pin code, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఎందుకని అంటే ఇలా డీటెయిల్స్ ని ముందుగానే మీరు టైప్ చేసుకొని సేవ్ చేసుకోవడం వలన టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మాన్యువల్ గా మీ డీటెయిల్స్ ని టైప్ చేసే పని లేకుండా మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా కాపీ పేస్ట్ విధానంలో కావచ్చు, ఆటో ఫిల్లింగ్ విధానంలో కావచ్చు, ఫాస్ట్ గా డీటెయిల్స్ ని ఫిల్ చేసుకొని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా టికెట్స్ ని ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. సో ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా, అంటే ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి 9:58 కల్లా ttdevasthanams.ap.gov.in అని ttd official booking website లో కానీ ttd దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే మొబైల్లో టికెట్స్ ని బుక్ చేసుకునే వారు ముందుగానే మీ డీటెయిల్స్ ని మొబైల్లో ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూడగలరు. ఇక నెక్స్ట్ ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 22వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం లేదు. మీరు సేవని బుక్ చేసుకున్న తేదీకి టీవీలో SVBC భక్తి ఛానల్లో ఆ సేవ లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి ఆ సేవని టీవీలో చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే మీరు Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు 2 సార్లు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి. మొదటిసారి అమౌంట్ ను పే చేసి వర్చువల్ సేవా టికెట్ ని బుక్ చేసుకోవాలి. రెండవసారి ఆ వర్చువల్ సేవా టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. ఇలా 2 సార్లు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే వర్చువల్ సేవలు కావచ్చు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని కావచ్చు, ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి ఇద్దరికి బుక్ చేసుకోవచ్చు. అలా మొబైల్ నెంబర్ తో లాగౌట్ అవ్వకుండా కంటిన్యూగా ఇద్దరిద్దరు చొప్పున 10 మంది కావచ్చు, 15 మంది కావచ్చు, 20 మంది కావచ్చు, ఈ వర్చువల్ సేవల్ని కానీ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని కానీ బుక్ చేసుకోవచ్చు. అంటే ఆ మొబైల్ నెంబర్ తో లాగౌట్ అవ్వకుండా ఆ లాగిన్ లోనే ఇద్దరిద్దరు చొప్పున కంటిన్యూస్ గా ఈ సేవలు అనేవి బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ వర్చువల్ సేవల ద్వారా ఎవరైతే దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మీరు దర్శనం ని బుక్ చేసుకున్న తేదీకి Tirumala కి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా 300 రూపీస్ క్యూ లైన్ లోనే స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు అనగా జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 2:58 కల్లా ttdevasthanams.ap.gov.in అని ఈ TTD official booking website లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఏప్రిల్ నెలకి సంబంధించి దర్శనం టికెట్స్ అండ్ సేవా టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఏప్రిల్ 1వ తేదీన తుంబూరు తీర్థం ముక్కోటిని TTD వారు నిర్వహిస్తున్నారు. ఎవరైతే తుంబూరు తీర్థం పుణ్య స్నానం ఆచరించాలి అనుకుంటారో ఆ భక్తులు ఏప్రిల్ 2వ తేదీకి అట్లా టికెట్స్ బుక్ చేసుకున్నారు అంటే 1వ తేదీ Tirumala కి చేరుకొని తుంబూరు తీర్థ పుణ్య స్నానం ఆచరించి 2వ తేదీ మీరు బుక్ చేసుకున్న టికెట్ తో స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక ఏప్రిల్ 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు Tirumala లో పద్మావతి పరిణయోత్సవాలను TTD వారు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఏప్రిల్ 25వ తేదీ నుంచి 27వ తేదీ మధ్యలో ఆ 3 తేదీలో ఏదో ఒక తేదీకి దర్శనం టికెట్ ని కానీ సేవా టికెట్ ని కానీ బుక్ చేసుకున్నారు అంటే మీరు బుక్ చేసుకున్న టికెట్ తో స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అండ్ పద్మావతి పరిణయోత్సవాలను కూడా ఆ టైంలో Tirumala లో ఉంటారు కాబట్టి మీరు కనులారా వీక్షించవచ్చు. ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించి టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీన్ని గమనించుకొని ఈ తేదీల్లో టికెట్స్ ని బుక్ చేసుకొని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు రిలీజ్ చేసిన లక్కీ డిప్ లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి, ఇంకా ఏప్రిల్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.